నమస్కారం. భారత ప్రధాని నరేంద్ర మోడీ ఈ మధ్య ఒక సంచలనమైన ప్రకటన చేశారు. ఏమిటి అంటే, రేపొద్దున కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వస్తే లేదా కాంగ్రెస్తో పాటు సంకీర్ణ ప్రభుత్వం అధికారంలోకి వస్తే అయోధ్య శ్రీరాముడి దేవాలయాన్ని బుల్డోజర్లు పెట్టి కూల్చేస్తారు అని తన ఆవేదన ఈ దేశ ప్రజలకు వెలిబుచ్చాడు. అసలు బుల్డోజర్ సంస్కృతి ఎవరిది అనేది ఒకసారి ఆలోచించుకో. పోగా ఆ శ్రీరాముడు అతి శ్రద్ధతో పూజిస్తున్నారు కదా, దేవాలయాలు కడుతున్నారు, మీరు పరిపాలన మీద దృష్టి పెట్టకుండా దేవాలయాల చుట్టూ తిరుగుతున్నారు. దేశ విదేశాల మంత్రులు, ప్రధానులు, అధ్యక్షులు వచ్చినప్పుడు ఇరు దేశాల మధ్య ఒడంబడికల మీద శ్రద్ధ పెట్టకుండా ఫోటోగ్రాఫర్ల మీద, కెమెరాల మీద దృష్టి పెట్టి మీ డ్రెస్సుల గురించి, మీ వ్యక్తిగతమైన ఆకర్షణ గురించి తాపత్రయపడుతున్నారు. ఇప్పుడు ఇంత భక్తిపరులైన మీరు ఆ శ్రీరాముడు మీకేమైనా కలలో వచ్చి హిందువులను ముస్లింలను విభజించు అని చెప్పాడా? ఈ దేశంలో ఉన్న నిరుద్యోగులను పట్టించుకోకు, గాలికి వదిలేయి అని చెప్పాడా? ఆ శ్రీరాముడు హంగర్ ఇండెక్స్లో ఇంత దిగజారిపోయింది, ఆకలితో అలమటిస్తున్నారు దేశ ప్రజలు అని మీకు చెప్పలేదా? ఏంటి శ్రీరాముడు మీకు ఏమి చేశాడు? ఒక టర్కిష్ సామెత ఉంది, ఒక బఫూన్ గనక రాజమందిరంలోకి ప్రవేశిస్తే అతను రాజు కాలేడు, రాజమందిరమే ఒక సర్కస్ లాగా తయారవుతుంది అని. If a clown enters a palace, he cannot become a king, but palace becomes a circus. ఇది ఒక టర్కిష్ సామెత. ఈ టర్కిష్ సామెత మన దేశంలో ఎవరికి వర్తిస్తుంది అనేది ఇప్పుడు ఈ దేశ ప్రజలందరికీ తెలిసిన విషయం. ఇన్ని రోజులుగా మనం చూస్తూనే ఉన్నాము, 10 ఏళ్లుగా బీజేపీ పరిపాలన చూస్తున్నాము. చక్రవర్తి అవుదామని ఏదో పట్టాభిషేకం చేసుకుంటున్నా అనుకున్న భ్రమలో ఆ దేవాలయాల చుట్టూ తిరిగి పూజలు చేసి తనొక్కడే అన్ని చోట్ల కనపడుతూ నానా హంగామా చేసిన నరేంద్ర మోడీ మరి క్లౌనా, చక్రవర్తి, టీ అమ్ముకున్నవాడా ఏమిటి అనేది ప్రజలే తొందరలో చూపెట్టబోతున్నారు. నువ్వు ఈ పనికి పనికిరావు, ఎందుకంటే నిజాయితీ ఉండాలి, నిబద్ధత ఉండాలి, సమర్పణ భావన ఉండాలి. అవి లేనివాడు పరిపాలనకు పనికిరాడు. ఉదాహరణకు ముస్లింలను ఇన్ని రకాలుగా దూషించిన వాడు, మీరు బట్టలతోటే వాళ్ళను గుర్తుపట్టొచ్చు అన్నవాడు, ఎక్కువ మంది పిల్లలు ఎవరికి ఉంటే వాళ్లను అని ఉద్దేశించి చెప్పినవాడు, ఇలా అనేక రకాలుగా దూషించినవాడు ఇటీవల ట్రెండ్ పరిస్థితి మారుతుందని తెలియగానే ముస్లింలే నన్ను కాపాడారు, వాళ్లే నాకు తిండి పెట్టారు అని ఇటీవల ఒక సభలో చెప్పాడు. ఇట్లా మాటి మాటికి మాటలు మార్చే వాళ్లను మనము నాయకులుగా కొనసాగనిద్దామా అనేది ప్రశ్న. ఆ మధ్య నోటుబందీ, మాటి మాటికి నోట్లు మార్చుతూ ఉంటే ఒక పెద్ద ఆయన అన్నాడు, ఈ మాటి మాటికి నోట్లు మార్చటం కాదు, అసలు ఒకసారే ప్రభుత్వాన్ని మార్చుకుంటే బాగుంటుంది అన్నాడు ఆయన. ఇప్పుడు అదే నిజం కాబోతుందేమో చూడాలి. సోషల్ మీడియాలో అబద్ధపు వార్తలు ప్రసారం అవుతున్నాయి, ఈ దేశ ప్రజలు జాగరూకతతో ఉండాలి అని ప్రధాని దేశ ప్రజలను హెచ్చరించారు. 3-4 వేల మంది IT ఎంప్లాయీస్ను పెట్టుకొని రోజు వేల వేల ఫేక్ న్యూస్, ఫేక్ ఫోటోలు ప్రపంచవ్యాప్తంగా పంచిపెడుతున్నది ఎవరు బాబు? ఒక్కసారి ఆత్మవిమర్శ చేసుకునే పని లేదా? సరే, దాన్ని అట్లా ఉండనీయండి. కాంగ్రెస్ ప్రభుత్వంలో 1 రూపాయి విడుదల చేస్తే లబ్ధిదారులకు 15 పైసలు మాత్రమే అందేవి అని చెప్తున్నారు కదా. మరి బీజేపీ ప్రభుత్వం వచ్చి ఏం చేస్తుంది? ప్రజల నుండి 15 రూపాయలు లాక్కొని వాళ్లకు ఒక పైసా కూడా అందకుండా చేస్తున్న గొప్ప పరిపాలన మీరు అందిస్తున్నారు కదా. ఇలాంటివి ఎన్నో ఉన్నాయి చెప్పుకోవాలంటే. ఇప్పుడు తరుణం ఏమొచ్చింది అంటే ఇంకా సహనం, ఓర్పు, సంయమనము అక్కర్లేదు. తాడో పేడో తేల్చుకొని ప్రభుత్వాన్ని మార్చుకుని మనము ముందుకు పోవాల్సిన అవసరం వచ్చింది. ఒక మెలియోరిజం అనేది ఇప్పుడు అవసరం. మెలియోరిజం అంటే ఏమిటి అంటే మానవ ప్రయత్నంతో కష్టపడి నిజాయితీతో నిబద్ధతతో ఈ ప్రపంచాన్ని మార్చుకుందాము అనే దాన్ని ఆ పదంతో చెప్తారు, మెలియోరిజం. ఇప్పుడు నేను కూడా అదే చెప్తున్నాను, మెలియోరిజం ఇప్పుడు అవసరం. మానవ ప్రయత్నంతో ఆత్మవిశ్వాసంతో మనము తప్పకుండా ఈ దేశాన్ని, మన జీవితాల్ని మార్చుకోవాల్సిన అవసరం వచ్చింది. దీని గురించి అందరం మనం సీరియస్గా ఆలోచిస్తూనే ఉన్నాము. ఇంకా ఆలోచించి ఆచరణలోకి దిగాల్సిన సమయం ఆసన్నమైంది. మీరు ఆలోచించండి. సెలవు.